చిరంజీవి నయనతార కాంబినేషన్లో వస్తున్న మూవీ మనశంకర వరప్రసాద్ గారు. ఈ మూవీ నుండి నయనతార లుక్ని రిలీజ్ చేశారు. ఈ మూవీలో నయనతార శశిరేఖగా కనిపించబోతున్నారు. ఈ మూవీ నుండి మొదటి సాంగ్ ప్రోమోని దసరా పండుగ సందర్భంగా రిలీజ్ చేశారు. ఈ పాటని ఉదిత్ నారాయణ గారు పాడారు. సుజిత్ దర్శకత్వంలో నాని నటిస్తున్న మూవీ పూజా కార్యక్రమాలతో ప్రారంభం అయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటేష్ గారు వచ్చారు. ఓజీ మూవీలో నేహా శెట్టి నటించిన స్పెషల్ సాంగ్ని యాడ్ చేశారు. సామజవరగమన మూవీ తర్వాత శ్రీ విష్ణు, రామ అబ్బరాజు కాంబినేషన్లో మరో మూవీ రాబోతుంది. దసరా పండుగ సందర్భంగా ఈ మూవీ పూజా కార్యక్రమాలతో ప్రారంభం అయ్యింది. సాయి ధరమ్ తేజ్, నారా రోహిత్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. శ్రీ విష్ణు నటిస్తున్న మరొక మూవీ కామ్రేడ్ కళ్యాణ్. ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్ని పండుగ సందర్భంగా రిలీజ్ చేశారు. జగపతి బాబు జయము నిశ్చయమురా కార్యక్రమానికి ఈ వారం అతిథిగా నాగచైతన్య వస్తున్నారు. అక్టోబర్ మూడున జీ ఫైవ్లోను, అక్టోబర్ ఐదున జీ తెలుగులోను ఈ ఎపిసోడ్ ప్రసారం కాబోతుంది. రాజుగారి గది మూవీకి నాలుగవ సీక్వెల్ రాబోతుంది. ఈ సీక్వెల్ని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది. దీనికి సంబంధించిన పోస్టర్ని మూవీ టీం రిలీజ్ చేశారు. రీసెంట్గా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయిన లిటిల్ హార్ట్స్ మూవీ ఈటీవీ విన్లో స్ట్రీమ్ అవుతుంది. కిరీటి, జెనీలియా, శ్రీలీల కాంబినేషన్లో వచ్చిన జూనియర్ మూవీ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది. ప్రియదర్శి, ఆనంది హీరో హీరోయిన్స్గా నటిస్తున్న మూవీ ప్రేమంటే. దసరా పండుగ సందర్భంగా ఈ మూవీ నుంచి పోస్టర్ని రిలీజ్ చేశారు.